పరిశుద్ధ గ్రంథములోని పద్నాలుగవ పుస్తకమైన పాత నిబంధన గ్రంథము నుండి దినవృత్తాంతములు రెండవ గ్రంథము ప్రారంభము దినవృత్తాంతములు రెండవ గ్రంథములో ఉన్న ముప్పై ఆరు అధ్యాయములలో మొదటి అధ్యాయము అందులో ఉన్న పదిహేడు వచనములు దావీదు కుమారుడైన సొలోమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యహోవా అతనితో కూడా ఉండి అతనిని బహుఘనుడైన రాజునుగా చేశను యహోవా సేవకుడైన మోషే అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారము గిబియోను నందుండెను గనుక సులోమోను సహస్రాధిపతులకును శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇస్రాయేలీల పితరుల ఎండ్లకు పెద్దలైన వారికి కందరికిని అనగా ఇస్రాయేలీలకందరికీ ఆజ్ఞాయియగా సమాజకులందరూ సొలోమోనుతో కూడా కలిసి గిబియోను నందుండు బలిపీఠమునొద్దకు పోయిరి దావీదు దేవుని మందసమును కిరియ త్యారీము నుండి తెప్పించి ఎరూషలేమునందు దాని కొరకు గుడారము వేసి తాను సిద్ధపరిచిన స్థలమున ఉంచెను హూరు కుమారుడైన ఊరికి పుట్టిన బెసలేలు చేసిన ఇత్తడి బలిపీఠము అక్కడి యహోవా నివాస స్థలము ఎదుట ఉండగా సొలోమోనును సమాజపు వారును దాని యొద్ద విచారణ చేసరి సమాజపు గుడారము ముందర యహోవా సన్నిధి నుండి ఇత్తడి బలిపీఠమునొద్దకు సొలోమోను పోయి దానిమీద వెయ్యి దహన బలులను అర్పించను దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము నుండి ఆ రాత్రి అందు దేవుడు సొలోమోనుకు ప్రత్యక్షమై నేను నీకు ఏమి ఇయ్యోరుదువో దాని అడుగుమని సెలవియగా సొలోమోను దేవునితో ఈలాగూ మనవి చేశాను నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృపచూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనక దేవా యహోవా నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము నేల నేలధూలియంతా విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చే శక్తి గలవాడెవడు నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములను చక్కపెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము అందుకు దేవుడు సులోమోనుతో ఈలాగు సెలవిచ్చను నీవు ఈ ప్రకారము యోచించుకుని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయునైనను అడుగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగియున్నావు కాబట్టి జ్ఞానమును తెలివియో నీకియ్యబడును నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తరువాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను పిమ్మట సొలోమోను గిబియోనులో నుండు సమాజపు గుడారము ఎదుటనున్న బలిపీఠమును విడిచి యరూషలేమునుకు వచ్చి ఇస్రాయేలీలను ఏలుచుండెను దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఒకటవ అధ్యాయములో ఉన్న పద్నాలుగవ వచనము నుండి సొలోమోను రథములను గుర్రపు రౌతులను సమకూర్చెను వెయ్యిన్ని నాలుగు వందలు రథములను పన్నెండు వేల గుర్రపు రౌతులను అతనికి ఉండెను వీరిలో కొందరిని అతడు రథములుండు పట్టణములలో ఉంచెను కొందరిని తన రాజ సన్నిధిని ఉండుటకు ఎరుషలేములో ఉంచెను రాజు ఎరుషలేమునందు వెండి బంగారములను రాళ్లంత విస్తారముగాను సరళ మ్రానులను షిఫెలా ప్రదేశమునున్న మేడి చెట్లంతా విస్తారముగాను సమకూర్చెను కుండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి వారు ఐగుప్తు నుండి కొని తెచ్చిన రథం ఒకటింటికి ఆరు వందల తొలముల వెండియు గుర్రం ఒకటింటికి నూట ఏబది తులముల వెండియూనిచ్చిరి హిత్తీయుల రాజులందరి కొరకును సిరియా రాజుల కొరకును వారు ఆ ధరకే వాటిని తీసుకొనిరి ఇంతటితో దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని ఒకటవ అధ్యాయములో ఉన్న పదిహేడు వచనములు పూర్తి చేయబడినవి